వత్సవాయి మండలం నేషనల్ హైవే అరవై ఐదు టోల్ ప్లాజా సమీపంలో భీమవరం కొంగర మల్లయ్య గట్టు వద్ద భీమవరం నుండి జగ్గయ్యపేట వైపు బైక్ స్పీడ్గా రావడంతో విజయవాడ నుండి వస్తున్న కార్ బైక్ అతనిని తప్పించబోయి భీమవరం రోడ్డుకి కారును మరచగా హైదరాబాద్ నుండి టోల్గేట్ దాటి విజయవాడ రోడ్డులో గల ఆటోను తగలగా అదే వెనుక భాగాన గల కార్ మరియు బైక్ ప్రమాదానికి గురైనన్నాయి. ఇద్దరు క్షతగాత్రులయ్యారు. వెంటనే అంబులెన్స్ ద్వారా క్షతగాత్రులను ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. ఇదే సమయంలో ఆర్టీఓ సమీపంలో దూరంలో ఉన్నప్పటికీ ఇంత ఘటన జరిగింది దురదృష్టమని, హైవే క్రాసింగ్ వల్ల భీమవరం గట్టు వద్ద ప్రమాదాలు తరచూ జరుగుతున్న అధికారులు సరైన స్పందన లేదని ప్రజలు కోరుతున్నారు.
శాసయ్య ఈడే ఈడి అమ్మ తోళ్ళమ్మ పువ్వులమ్మ పువ్వు దెంగ.
ఈ కారా?
ఈ కారు వల్ల పాపం కారులో వాళ్ళు ఆటో కాలు ఇరిగిపోయింది పాపం ఆ పిల్లగాడికి, ఆ తలకి తగిలింది. ఆ ఈ కారే తొందర రాదు. వీళ్ళకే పుట్టింది, వీళ్ళు బాగా వచ్చారు, ఏం కూడా వాళ్ళు మడగొట్టిపోయారు. ఏగో ఏమో ఏడే ఉంటే నువ్వు కూడా పారిపో.
వచ్చిండు అక్కడి నుంచి ఆటో వద్దన్న మేము.
బండి వెళ్ళిపోయింది. బండి కంట్రోల్ అయిపోతుంది.
చెప్పులు వదిలే పోయి స్వామి. చెప్పులు.